ఉన్నారు దీని లైఫ్లో కూడా కొంతమంది ఎనిమీస్ ఉన్నారు, వాళ్ళని మాత్రం వదిలేదే లేదు.
సో
చూసుకుంటా ఒకరోజు
యా అంటే దావత్ ఏంటి చెప్ప ఏంటి మరి?
మా ఇద్దరికి Rithik గడికి నాకు పెళ్ళి అయిందంటే ఇంకా దావత్తా మామూలు గుండె ఎవరంటే వాళ్ళకి నచ్చినంత.
ఏ ఏ
ఎండింగ్లో నన్ను హాస్టల్ దేబెట్టేసే టైంలో నేను యాక్సెప్ట్ చేసాను.
యాక్సెప్ట్ చేసి ముద్దు కూడా పెట్టింది.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
ఆ రోడ్డు మీద రచ్చ రచ్చ చేస్తున్నాడు, యాక్సెప్ట్ చేస్తావా చేయవా పెద్ద రచ్చ చేస్తున్నాడు, అందరూ చూస్తున్నారు చెప్పి నాకు కూడా ఇష్టమే పద ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అంటే వస్తాడని చెప్పి అలా చెప్పాను అనమాట.
సరే,
Hey guys, welcome back to our channel Indhu official. So మీ అందరూ చాలా రోజుల నుంచి మా కామెంట్స్ అడుగుతున్నారు కదా Rithik Indu love story. So అందుకనే మా షార్ట్ క్యూట్ లవ్ స్టోరీ అయితే ఎవరు అడుగుతున్నారు అంటే తెలుసు కదా, సుమ్మి లవర్, Sumi tho racha అని అంటారు కదా, అబ్బు బాయ్ అంటున్నా.
అబ్బో బాయ్,
అదైతే నాకైతే క్వశ్చన్స్ అడుగుతున్నాను మా ఇద్దరికి. అందరిలా కాకుండా మేము ఒక స్పెషల్గా కొడదామని చెప్పేసి ఒక లైక్ ఇంటర్వ్యూ లాగా చేద్దాం అనుకుంటున్నాడు. సో అబ్బు అయితే మమ్మల్ని ఈరోజు లవ్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయింది, ఏంటి కథ, ఏంటి ఎండ్, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అన్నీ అబ్బు అడుగుతాడు అనమాట. చూద్దాం, మీ అందరి కోసం మాత్రమే మేము ఈ లవ్ స్టోరీ చేస్తాం, సపోర్ట్ చేయండి.
ఇప్పుడు మనమైతే అడుగుదాం మరి వీళ్ళని. తెలుసు కదా ఈ లవ్ స్టోరీ లాగే వీళ్ళు ఎంత క్యూట్గా ఉంటారు, ఈ లవ్ స్టోరీ అంత క్యూట్గా ఉంటుందేమో మనం చూద్దాం మరి. అయితే మరి ఇప్పుడు
sweet and short.
sweet and short.
Sweet and షార్టే బాగుంటుంది, బట్ ఎలాగా ఏటి ఎవరు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఎవరు ఎవరు చెప్పారు అంటే క్యూట్గా తిని చెప్పిందా, క్యూట్గా నీ బాయ్ చెప్పాడా కనుక్కుందాం కదా. అయితే మరి చెప్పండి బాయ్, మీరే చెప్పండి, ఎవరు ప్రపోజ్ చేశారు, ఎవరు వచ్చారు, అసలు ఎలాగా, ఎవరు ఫస్ట్ మాట్లాడారు?
నువ్వు చెప్పు బేబీ, ఎట్లా స్టార్ట్ అయింది మరి అది?
ఫస్ట్ క్వశ్చన్ ఎవరు ఫస్ట్ మాట్లాడారు మీ ఇద్దరిలో?
ఫస్ట్ అయితే మనమే గెలుస్తాం అనుకో.
ఫస్ట్ నువ్వు మాట్లాడు అంటే,
అసలు ఫస్ట్ నేను Rithik ని బాయ్ బాయ్ అని పిలిచేదాన్ని, నాకు తెలియదు Rithik కి నా మీద లవ్ ఉందని నాకు అసలు తెలియదు. కానీ వీడే ఫస్ట్ నాకు గెలికిండు.
అయితే ఫస్ట్ నువ్వు మాట్లాడా బాయ్.
అయితే ఆడనే మాట్లాడమనాలి, నేను ఏమి ఇయ్యలే, మాట్లాడమని ఆడనే మొత్తం.
అయితే నువ్వు రిప్లై ఇచ్చావా? ఎందులో మెసేజ్ చేసావు బాయ్ అయితే మరి మొన్న?
మెసేజ్ గీసేది ఏం లేదు, డైరెక్ట్గా కలిసినాం ఒకసారి ఇట్లనే అందరితోని. కలిసినప్పుడు ఏమన్నా నువ్వంటే నాకు ఇష్టం అది అని చెప్పిన.
అది కూడా ఎక్కడ,
గోవాలో వైన్స్ కాడ అది కూడా మందు తీసుకుంటున్నా, ఇద్దరం కలిసి పోయినాం. ఇక పోయి ఏమన్నా నేను నాకు నువ్వంటే ఇష్టం, నేను ఫుల్ తాగున్నా. తాగిన తర్వాత చెప్పిన ఇక నాకు నువ్వంటే ఇష్టమే అది ఇది అని అంటే, ఇది
అంటే ఏంటి తాగేసినందుకు చెప్పాడా లేకపోతే నీతో ఇష్టంతో చెప్పాడా?
ఆహా
అడుగు మరి, నువ్వు
తాగితే కొంచెం ధైర్యం ఎక్కువ ఉంటుంది అనమాట.
అదే కదా, తాయిసున్నా అంటే తాయిసున్నా అని చెప్ప.
నువ్వు అడుగు, నువ్వు అడుగు, నువ్వు అడుగు.
అదే తాగకుండా లేకపోతే చెప్పవా నాకు?
అంటే ఏంటి
చెప్పకపోతుండే.
ఆహా, అంటే అప్పుడు నీకు ఇష్టమే, తాగున్నాను కాబట్టి నీకు, I mean నువ్వు తాగున్నావు కాబట్టి.
ఇక ఓపెన్ అప్ అయిపోయినాక ఏదైనా ఏమన్నా కానీ చెప్పేద్దామని చెప్పి
అంటే నీకు ఇంకా నువ్వు వేరే ఆగలగా
అంటే లైక్ ఆడి ఇంటెన్షన్ ఏంటంటే తాగున్నప్పుడు చెప్తే ఎవరేమన్నారు కదా, తాగిస్తున్నావు ఒక ఇష్టమో లేదో ఆడికి తెలియదు కాబట్టి.
అక్క, నువ్వు కాదక్క చెప్పాల్సింది. యాజ్ ఏ బాయ్ గా, యాజ్ ఏ బాయ్ ఫీలింగ్ నేనే చెప్పాలి, నువ్వు కాదు.
చెప్పైతే
నేను చెప్పను, తర్వాత చెప్తాను. అయితే బాయ్ చెప్పు, మనకి ఇక్కడ మనం చెప్పేస్తాం అంతే, అర్థమైపోయిందా?
గోవాలో స్టార్ట్ అయింది. గోవాలో ప్రపోజ్ చేసిన, దాని తర్వాత 1 మంత్ బ్రేక్ వచ్చింది జర, ఆమె వెళ్ళిపోయింది.
ప్రపోజ్ చేసిన తర్వాత నేను రిప్లై గట్రా ఇవ్వడం ఏంటి చెప్పడం ఏంటి చెప్పలేదా?
సరే నాకు కూడా ఇష్టమే, ఇంటికి పోయినాక మాట్లాడదాం అన్నదా, పోయినాక మెసేజ్ లేదు, ఫోన్ లేదు.
లేదు నాకు ఇష్టం అంటే ఎలా చెప్పా అంటే వీడు ఏం చేశాడు, నాకు యాక్చువల్గా ఇష్టం లేదు. అయితే వీడు ఏం చేస్తున్నాడు, వైన్స్కి వెళ్ళాడు. అందరూ ఆ రోజు అన్న బర్త్డే, వేనన్న బర్త్డే అయితే వైన్స్ కోసమని వెళ్ళాడు గోవాలో. అయితే ఆ రోడ్డు మీద రచ్చ రచ్చ చేస్తున్నాడు, యాక్సెప్ట్ చేస్తావా చేయవా పెద్ద రచ్చ చేస్తున్నాడు, అందరూ చూస్తున్నారు. చెప్పి నాకు కూడా ఇష్టమే పద ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అంటే వస్తాడని చెప్పి అలా చెప్పా అనమాట.
సరే కదా బాయ్.
అయితే మేము రిలేషన్లో ఉన్నాక ఈమె పెద్ద దృష్టి ఏమి ఇచ్చింది అనుకున్నావు, నాకు నువ్వు ప్రపోజ్ చేయకముందే నేను అంటే మాకు ఇష్టం అంట.
హీరో
యాక్చువల్గా నేను ఒక టీంలో Rithik అయితే చూశాను. అప్పుడు ఆల్రెడీ Rithik వేరే పర్సన్తో రిలేషన్లో ఉన్నాడు. ఎవరైనా ఒక పర్సన్తో రిలేషన్లో ఉన్నప్పుడు మనం మధ్యలో వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఏం అనలే, నేను ఏం చెప్పేదాన్ని కాదు. కానీ వీడే ఒక రోజు వచ్చి గోవాలో నాకు ప్రపోజ్ చేసి నేనైతే చాలా షాక్ అయ్యా. వాళ్ళ పాస్ట్ లవర్లా ఉన్నాను అది అని చెప్తే తాగున్నాడు కదా వీడు ఇలానే మాట్లాడతాడు ఏమో, నా ఇష్టం వీడికైనా తెలిసిపోయిందా అనుకొని భయపడ్డా ఫస్ట్. నేను చెప్దాం వద్దాము వద్దు వీడు తాగున్నాడు మళ్ళీ తర్వాత ఏమైనా అయితే గొడవలు అయితే కదా అని చెప్పేసి నేనైతే అసలు చెప్పలేదు.
అక్కడ సింపతి వాడవు కదా బాయ్, నిజం చెప్పు.
ఏం వాడలే.
పాత లవ్ లాగా అంటే
కానీ వన్ మంత్ అయితే గ్యాప్ వచ్చింది. తర్వాత ఏమో నేను చాలా కష్టంలో ఉన్నా. లైక్ ఎలా అంటే నాకు ఎవరి సపోర్ట్ లేదు, నాకు వీడియోస్ అంటే ఇష్టం, గొడవలు అవుతున్నాయి మా ఫ్రెండ్స్కి నాకేం అర్థమైతలే. అప్పుడు Rithik ఏమో ఒక దేవుళ్ళ వచ్చింది నా లైఫ్,
అయ్యా
అయ్యా దేవుడు
దేవుళ్ళ నా లైఫ్లోకి వచ్చి ఇంకా వాడు అప్పటికి అంటున్నాను నువ్వు అంటే ఇష్టం అంటే నేను అప్పటికి కూడా చెప్పేదాన్ని కాదు, అస్సలు చెప్పేదాన్ని, భయపడేదాన్ని, వీడు ఏదో గేమ్ ఆడుతున్నాడేమో నాతో, నాకు ఎంత భయం వేస్తుందో.
బాయ్ నీకు ఒక రౌండ్ సొమ్ములు వేసేస్తారు
సో అయితే ఇంకా తర్వాత ఒక డే టైం వచ్చేసి అది Feb 4th early morning, I mean early morning కాదు మిడ్ నైట్ 12:45కి Rithik నాకు ప్రపోజ్ చేసిండు.
దేవుడు.
నేను కూడా నేనేమన్నా ఏమో ఇష్టమే బట్ ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తానో తెలియదు, 1 అవర్ తర్వాత యాక్సెప్ట్ చేస్తానో తెలియదు, 1 మంత్ 1 ఇయర్ తెలియదు, ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తానో తెలియదు Rithik, బట్ నీ గురించి నేను తెలుసుకోవాలి కదా, నువ్వు నా గురించి తెలుసుకో అని చెప్పా. బట్ నేను 1 అవర్ తర్వాత 1 o'clock కరెక్ట్గా Feb 4th propose చేశాను.
నువ్వు కూడా అంటే నాకు ఇష్టం.
ఏమలాగా డేట్ అంటే ఏమైనా స్పెషల్ ఉందా ఏమైనా అంటే?
ఏం స్పెషల్ అని కాదు, తెలుసుకోవాలి కదా వీడికి నిజంగా నేను అంటే ఇష్టమా కాదా.
అంటే నువ్వు సారీ సారీ, అయితే నువ్వు చేసిన దాన్ని ఒక స్పెషల్ డేట్ కింద నువ్వు గుర్తెట్టుకున్నావు.
ఎందుకంటే నేను చాలా సఫర్ అయినా, గుర్తుపెట్టుకో.
స్పెషల్ డేట్ గుర్తుంది కదా, టైం అన్ని చెప్పు ఒకసారి మళ్ళీ మన వాళ్ళ కోసం.
Feb 4 12:45 కాడ ప్రపోజ్ చేస్తే నేను 1 o'clockకి యాక్సెప్ట్ చేసిన.
అచ్చా,
బతిమలాడిపించుకుంది బాయ్.
ఎంత బతిమలాడించుకున్నానో
అయితే ఏంది, హైటెక్ సిటీ కాడికి రమ్మన్నది, కార్ తీసుకొని పోయినా. తీసుకున్నాక కార్లో
అంటే నేను రమ్మని చెప్పలేదు. ముందు గత 3-4 రోజుల నుంచి నా కోసం నేను హాస్టల్ అంటే రోజు తిరిగేవాడు నా కోసం. కానీ ఎందుకు ఇలా అయితే నా ఫ్రెండ్ సాయి అని అమ్మేమో ఎందుకు ఇట్లా ఇష్టం ఉంటే ఇష్టం ఉందని చెప్పవచ్చు కదా, రోజు ఎందుకు తిప్పించుకుంటున్నావు అబ్బాయిని, మళ్ళీ నువ్వు ఎండ్ ఆఫ్ the day నాకు ఇష్టం లేదు, నాకు లవ్ అంటే ఇష్టం లేదు అనేసి అబ్బాయి ఏమైనా చేసుకుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ నీ మీదకి వస్తుంది అని చెప్పేసి అందరు నాకు చెప్తుంటే నాకు ఇష్టమే.
రోజు ఏం తిరగలే బేబీ,
నేను అప్పుడు ఆ పిల్లలు చెప్పిన నాకు కూడా ఇష్టమైన కానీ భయం వేస్తుంది, నేను చాలా ఫేస్ చేశా కదా లైఫ్లో, అందరినీ నమ్మి ఇదైపోయాను కదా, సో నాకు భయం వేస్తుంది అని చెప్పి. అంటే నెక్స్ట్ డే ఏమో వచ్చిండు, లైక్ మోమోస్ తినిపి నీకు వెళ్ళిండు, తినిపించిండు, అన్నీ చేసిండు.
మోమోస్ తింటూ ముద్దులో ఆడుకున్నారు అయితే.
మోమోస్ తింటూ కాదు, అయ్యో అలా ఏం లేదు. ఆ తర్వాత ఎండింగ్ లో నన్ను హాస్టల్ దేబెట్టేసే టైంలో నేను యాక్సెప్ట్ చేసి
యాక్సెప్ట్ చేసి ముద్దు కూడా పెట్టింది.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
సరే కంటిన్యూ అవుతుంది అయితే బాగానే.
ఏదో ఆ దేవుని దయ వల్ల ఇట్లా ఉన్నాం
మంచిగా హ్యాపీ.
బాయ్ నిజం మళ్ళా మన మాట నిజం చెప్పు, ఇద్దరులో ఎవరు తగ్గుంటున్నారు బాయ్?
హ్యాపీగా.
నేను చెప్పండి.
అంటే
అంటే ఎవరు ఏదన్నా సరే అంటున్నారు,
ఇక మనమే తక్కువ కావాలి, ఆమె రెచ్చిపోతుంది బాయ్ తెలుసా, మనమే తగ్గాలి.
మనకి ఏటి బాయ్ ఇది, నాకు అర్థం అవుతుంది.
నాకు కోపం ఎక్కువ. ఈడేం చేస్తాడు, ఊరికి సతాయిస్తాడు. అండ్ దాంతో పాటు పడుకునే దాన్ని లేపడం, నీళ్ళు వేసేయడం, కొట్టడము అవన్నీ చేస్తాడు. నాకేం కోపం వస్తుంది, అరుస్తా, పెద్ద పెద్ద నోర్లు వేసుకుని అరుస్తా. లాస్ట్ మా ఇంటి ఓనర్ కూడా ఖాళీ చేసేయమంటుంది అరుపులకి.
మీ అరుపులకే.
మరి మీరు ఏమేమి చెందింది ఏంటి మరి వీళ్ళు ఇంకా పెద్ద పెద్ద గొడవలు.
అవును మీ అరుపులకే, మా అరుపులకేం కాదు. మనది ఎలా తెలుసు కదా. చెప్పు బాయ్ మరి ఏంటి ఎలా ఎంతవరకు వస్తుంది మీ లవ్ స్టోరీ ఏంటనేది, ఎలాగుంది?
నువ్వు చేస్తున్నాం యూట్యూబ్లో అయితే వీడియో స్టార్ట్ చేసినాము. పాప మా దానికి మస్తు సఫర్ అయింది లైఫ్లో. ఇక మనం ఒక హ్యాండ్ తీసుకొని ఒక స్టేజ్ తీసుకొని నేనున్నానే భయపడకే అని చెప్పి అన్ని దగ్గరుండి చేయించిన. నేనైతే ఇప్పుడైతే మొత్తం మంచిగానే ఉంది.
ఎండ్ ఆఫ్ the day అందరూ వదిలేస్తారు నన్ను. లాస్ట్ కి నాకు తోడు ఉండేదైతే వీడు సుమ్మి. ఫస్ట్ అయితే ఈడే ఉన్నాడు, వీడు పవన్ వేణన్న ఉన్నారు, తర్వాత సుమ్మి వచ్చింది. ఇప్పుడు మేము నలుగురం హ్యాపీగా ఉంటున్నాం, ఐదుగురం. ఇంకా అందరూ వదిలేశారు. చిల్లర చిల్లర గొడవలు, పెద్ద పెద్ద గొడవలు అయినాయి. చాలా ఫేస్ చేసా లైఫ్లో, ఏమేమి ఫేస్ చేయాలి అన్నీ ఫేస్ చేసి డైలీ ఏడుస్తాను నేను.
డైలీ పాపం డైలీ ఏడుస్తుండే బాయ్, డైలీ.
రోజుకి ఒక్క రోజైనా ఏడవకుండా అయితే అస్సలు పడుకోను. అందరు గుర్తొస్తారు నాకు, ఎందుకు మంచి ఫ్రెండ్షిప్ని మిస్ చేసుకున్నాము అని అది ఇది అని చెప్పి. ఒక ఫ్రెండ్షిప్ సాంగ్ పెడితే చాలు, వాటర్ ఫాల్స్ ఇంకా.
అవునా? మరి మీ ఫ్రెండ్స్కి చెప్పం మరి.
వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనుకుంటా, అంతే, అంతకు మించి ఏం లేదు.
ఉన్నారు దీని లైఫ్లో కూడా కొంతమంది ఎనిమీస్ ఉన్నారు, వాళ్ళని మాత్రం వదిలేదే లేదు.
సో
చూసుకుంటా ఒకరోజు రివెంజ్ అనుకోండి ఏమని అనుకోండి,
యా బాయ్, స్వీట్ వార్నింగ్ ఎవరికో మరి.
నేనైతే వదిలేసినా సరే Rithik అయితే ఆయన అయితే లైఫ్ లో వదలడు. ఏదో ఒక రోజు చాలా గట్టిగా ఉంటది వాళ్ళకైతే.
మన బాయ్ Rithik బాయ్ అయితే స్వీట్ వార్నింగ్ ఒకటి ఏదో ఇస్తున్నాడు మరి.
నేనైతే లైట్ తీసుకున్నా, ఇవన్నీ ఇంకా చిల్లర చిల్లర గొడవల్లో మళ్ళీ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వడం, వాళ్ళని ఎందుకు మళ్ళీ ఇచ్చేయడం, ఎందుకంటే
దాన్ని ఎవరెవరైతే ఎట్లెట్లా ఏమేం చేసారో వాళ్ళకి చెప్తున్నా, గుర్తు పెట్టుకోండి. Rithik గాడు ఉన్నాడు ఇందు వెనకాల,
అగ్గి శిఖలలోన చిక్కిన మల్లె మొగ్గ కోసం.
చూస్తారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత కూడా ఏమవుతుందో ఇప్పుడు చేయడానికి కూడా ఒక్క నిమిషం కాదు నాకు.
విత్ ప్రూఫ్స్ తో పెడతా అంటున్నాడు. బట్ నేనే చాలా వరకు ఆపుతున్నా, వాళ్ళ లైఫ్ ఎందుకు బదలం చేయడం, ఆ లైఫ్ ఎక్కడి నుంచి వచ్చి బతుకుతున్నారు కదా బతకని అని చెప్పి Rithik గారిని ఎంతో ఆపుతూ ఆపుతూ వస్తున్నా. కానీ వాళ్ళేమనుకుంటున్నారంటే Rithik గారిని నేనే రెచ్చగొడుతున్నా అనుకున్నారు. నేను అసలు ఎప్పుడు ఒకళ్ళకి మంచి గురించి ఆలోచిస్తా, మీలాగైతే కాదు. నేను ఒకరిని బద్దం చేయాలని అయితే నాకు అస్సలు ఉండదు మీలాగా.
ఇందు మీద చెయ్యేసిరు కదా, చూస్తారు. కిందేసి తొక్కకపోతారా అప్పుడు అనురి.
Once upon a time.
And ఇప్పుడు కూడా నాతో ఉన్న వాళ్ళే,
మరి డైలాగే డైలాగే బాయ్ ఒకటి, పుష్ప డైలాగే మరి
ఏ డైలాగ్ కాదు.
ఇప్పటికీ కూడా నాతో ఉన్న వాళ్ళే నన్ను ఇంకా తొక్కాలని చూస్తున్నారు. వాళ్ళకి కూడా చెప్తున్నా, నన్ను ఎంత తొక్కాలనుకున్నా తొక్కలేరు. నేను తొక్కాలనుకుంటే రెండే రెండు నిమిషాలు నాకైతే.
అది. ఇప్పుడు మనకి ఇక్కడ లవ్ స్టోరీ చెప్తున్నామా, తొక్కుడు ప్రోగ్రామ్ ఏదైనా ఇస్తామా?
చెప్తున్నా నేను ఎంత సఫర్ అయ్యానో లైఫ్ లో వీడి కోసము. వీడి కోసం కూడా ఒక అమ్మాయి పేరు నేనైతే చెప్పాను, ఈడంటే ఇష్టమే, ఆమెకు కూడా ఈడంటే ఇష్టమే. బట్ నేనైతే అమ్మాయి పేరు అయితే చెప్పాను. బట్ వీడంటూ ఒక లైఫ్ చూసుకొని బయటకు వచ్చాడు నాతో. అలాంటప్పుడు మా మధ్యలోకి రావడం కరెక్ట్ కాదు. ఆమె కూడా రిలేషన్ లో ఉన్నప్పుడు నా జోలికి రావడం కూడా కరెక్ట్ కాదు. అక్కడ కూడా నాకు నచ్చలేదు. బట్ ప్రెసెంట్ అయితే హ్యాపీగానే ఉన్నాను నేను.
ఇంకా అయిపోయిందా వార్నింగ్లు అన్నీ?
వార్నింగ్ అని కాదు, మేము లైఫ్ లో ఈ మేము లవ్ లోకి వచ్చాక మేము ఎంత స్ట్రగుల్ అయ్యామో చెప్తున్నా. గొడవ గొడవ మా ఇద్దరం లవ్ చేసుకుంటున్నాం, మా ఇద్దరం హ్యాపీగా ఉన్నామని చెప్పి చాలా మంది కుళ్ళు అవుతుంది.
ఓకే నా బేటే,
ఏమైనా చేసుకోలేదు.
బాగున్నదాన్ని చూసా కుళ్ళపడతారు ఎవరైనా, అవునా కాదా?
అవు అవు,
మరి దానికోసం మరి ఎందుకు అంత అదవడం? ఆ విషయాన్ని ఏంటి ఇప్పుడు అది నచ్చలేదంటే దాన్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు మీరు బాగుంటున్నారు కదా, హ్యాపీ కదా, all happy, all is well.
All is well,
మా ఫ్యామిలీ support ఉంది, మేము హ్యాపీగా ఉన్నాము.
క్యా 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 బాయ్
all is well.
Next
క్యా
వాళ్ళ ఇంట్లో కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు, మా ఇంట్లో కూడా మా ఇద్దరికి సపోర్ట్ చేస్తున్నారు. సో మేము ఇంకా హ్యాపీగా ఉన్నాం. అందరిలాగా అయితే అందరిలాగైతే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కాదే, మనం ఇట్లా వీడియో చేస్తున్నామంటే మన ఇంట్లో thank you చెప్పుకోవాలి, ఇంత సపోర్ట్ చేస్తారు.
చేసినందుకు చాలా అంటే చాలా thank you so much aunty, uncle and మా మమ్మీ మా డాడీ కూడా చాలా thanks. And మీ
చాలా మంది తెలుసా బయట ఇట్లా వీడియో చేస్తారు అంటే ఒప్పుకోరు, అవసరమా ఇవన్నీ అంటారు.
ఇప్పటికీ కూడా ఏమంటున్నారంటే, మేము రీసెంట్గా మా విలేజ్కి Rithik గారిని అయితే తీసుకెళ్ళా ఫెస్టివల్కి. ఇప్పుడు కూడా మా డాడీ వాళ్ళతో అంటున్నారంట, ఏంది ఆ వీడియోస్ అది ఇది అంటున్నారంట. ఎవరిష్టం వాళ్ళది, మా పేరెంట్స్కి లేని బాధ వాళ్ళకి ఎందుకు వస్తుంది?
అదే కదా.
మా డాడీ అయినా అవన్నీ లైట్ తీసుకుంటారు, మా డాడీ అస్సలు పట్టించుకోరు. అవైతే
ఇంకేమైతే మరి ఫ్యామిలీ పక్క నుంచి ఆల్ యూజువల్ అందరూ సపోర్ట్, నీకు నచ్చిన వాళ్ళు.
అందరు సపోర్ట్ ఉంది. అందరిలాగా అయితే మేము దొంగచాటుగా లవ్ చేసుకోవట్లేదు, అందరిలాగా మేము దొంగచాటుగా ఏం యూజ్ చేసుకోవట్లేదు. లవ్ వీడియోస్ లవ్ వరకే వీడియోస్ వరకే అనుకుంటున్నారు చాలా మంది. మేమైతే వీడియోస్ వరకు కాదు, మా లైఫ్ పార్ట్నర్స్ మా ఇద్దరు మధ్య.
అది మరి ఎటు ఉంటుంది అయితే పెళ్ళికి మరి ఏంటి చెప్పాలా? పెళ్ళి ఎక్కడ?
ఇంకా మాకు పెళ్ళి అవ్వాలంటే వాళ్ళ చెల్లికి పెళ్ళి అవ్వాలి, ఆ తర్వాత మాకు పెళ్ళి అవ్వాలి.
అయ్యా
అవన్నీ అవుతాయిలే, అవన్నీ అయ్యాక చేసుకుంటారు.
అంటే చాలా అంటే చాలా టైం ఉంది
కానీ ఇప్పుడు మరి ఏంటి పెళ్ళికి ఎలా ఉంటుంది దావత్ ఏంటి చెప్ప ఏంటి మరి?
మా ఇద్దరికి. Rithik గడికి నాకు పెళ్ళి అయిందంటే ఇంకా దావత్ మామూలుగా ఉండదు. ఎవరంటే వాళ్ళకి నచ్చినంత
ఏ ఏ అది మరి అయితే
ఎవరికి ఏం వస్తుంది, ఇంకా కేజీ బంగారం వేస్తాం మాకైతే పెళ్ళి అయితే.
అది మరి కేజీ బంగారం
నీకు
కాదే, నువ్వే ఇంత ఇన్ని కిలోలు నువ్వు మళ్ళీ బంగారం ఎందుకే మనకి?
సో మీకు ఈ మాది ఇయర్స్ కూడా కాదు, మీరు నాకు చాలాసార్లు ఆస్క్ మీ క్వశ్చన్స్లో అడిగారు, అక్క నీకు లవర్ లేదా అంటే లేదు నాకు ఇంట్రెస్ట్ లేదని.
మీ చెప్తే
అది నిజమే. నాకు రీసెంట్గానే 2025లో ఈ నా 2024 డిసెంబర్లో నాకు ప్రపోజ్ చేస్తే నేను 2025 ఫెబ్లో 4th accept చేశాను. దానికి ముందే నాకు ఇష్టం, బట్ నేను చెప్పలేదు, ఎందుకంటే వీడు ఆల్రెడీ రిలేషన్లో ఉన్నాడు ఒక అమ్మాయితో. సో నేను చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి ఓ క్రష్ అనుకొని ఉండిపోయా అంతే. కానీ తిప్పు చూస్తే డిసెంబర్ 25th ఎప్పుడో ప్రపోజ్ చేసిండు. వేనన్న బర్త్డే డేట్ నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ రోజైతే ప్రపోజ్ చేసిండు గోవాలో.
గువ్వ గువ్వ
నేనైతే నిజంగా షాక్ అయిపోయిన. తర్వాత నేను మళ్ళీ లైట్ తీసుకున్నాను, ఇట్లా తాగున్నాడు అందుకే ఇట్లా మాట్లాడిందని. తర్వాత కూడా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చూపులు కూడా అలాగే ఉండేవి. నేను ఇరికిచ్చా అందరి దగ్గర, టీం వాళ్ళ దగ్గర, ఏ చూసుకో మీ అంటే వాళ్ళ లవర్ దగ్గర, I mean ఈ పాస్ట్ లవర్ దగ్గర చెప్పిన, మీ లవర్ నాకు ప్రపోజ్ చేసిండు జాగ్రత్త ఏంటి ఇది అని చెప్పి చెప్పేసా. ఎందుకంటే వీడు ఒక పర్సన్తో చుచ్చులు పెట్టడం కాదు, ఎందుకంటే నేను ఒక అమ్మాయినే, తను నా ఫ్రెండ్ కాబట్టి, ఒక బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా కాబట్టి, నా బెస్ట్ ఫ్రెండ్ లవర్ వచ్చి నాకు ప్రపోజ్ చేస్తే అది కరెక్ట్ కాదని చెప్పి చెప్పేసిన నేను.
చెప్పేసి చుచ్చులు పెట్టేసింది.
అయితే ఏమైంది, వీరిద్దరికి బ్రేకప్ అయిపోయింది. అంటే తప్పు ఈడిది కాదు, ఆమె ఏదో తప్పు ఉందంట, దానికోసం వీడు బ్రేకప్ చేసుకున్నాడు. తర్వాత బ్రేకప్ అయిన తర్వాత నాకు ప్రపోజ్ చేసిండు ఆ రోజే.
బట్ నేను ఏమనుకున్నా ఏదో గేమ్ ప్లే చేస్తున్నాడేమో నాతో అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. ఆ రోజు గొడవ అయింది, ఆ రోజు గోవా నైట్ గొడవ అయింది. నెక్స్ట్ డే అయినా ఆ చూపులు అలాగే చూస్తున్నాడు, నేను అంటే ఇంకా ఇష్టం ఉన్నట్టే
ఏ చూపులు అంటే ఎట్లా చూస్తున్నాయి చూపి.
ఇట్లా చూస్తున్నాడు సైడ్ నుంచి అందరి దగ్గర నుంచి. నాకు ఆయన నాకు నవ్వు వస్తుంది,
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
పక్కి ఇరికించారు కదా, సిగ్గు లేదు అసలు, ఇంకా ఇట్లా చేస్తున్నాడు ఏంటి అనుకున్నా. నెక్స్ట్ డే వచ్చాము మళ్ళీ 1 మంత్, ఆ నెక్స్ట్ డే వచ్చాక 1 మంత్ గ్యాప్ వచ్చేసింది, అసలు మాట్లాడుకోలేము. అయితే పవన్ నా ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడితో నేను మాట్లాడతా. వాడు నాకు ఏ కష్టమైనా I mean like నేను ఏమైనా తప్పు చేస్తే అది సరిదిద్దు, నీకు ఇలా ఉండు అలా ఉండు అని చెప్పేవాడు. నాకు ఇప్పటికీ చెప్తాడు, ఇలా ఉండండి అలా ఉండండి, ఇది చేయండి అది చేయండి, ఇది చేయొద్దు అది చేయొద్దు అని చెప్తాడు. సో పవన్తో వీడియో కాల్ చేసి మాట్లాడుతుంటే ఆ రోజు తాగిండో మరి ఏమైందో తెలియదు, ఫోన్ తీసుకొని మాట్లాడుతున్నాను, నన్ను అన్బ్లాక్ చేయి, స్నాప్లో అన్బ్లాక్ చేయి, ఇన్స్టాలో అన్బ్లాక్ చేయి, కాల్స్లో అన్బ్లాక్ చేయి, అది ఇది అని చెప్పిండు. అయితే చేసి వెంటనే ఫోన్ చేశాను, ఎందుకంటే నాకు ఇదంటే ఇష్టమే, అప్పుడు సింగిల్గా ఉన్నాడు కదా అని చేసా. చేస్తే నువ్వంటే నాకు ఇష్టమే, ఏం చేస్తున్నా, ఇంకా మా ఇంటికి వెళ్ళాక ఫోన్లు మాట్లాడా. నేను ఆ నెక్స్ట్ డే మా ఇంటికి వెళ్ళిపోయి మా తాతయ్య చనిపోయారని. సో అప్పటి నుంచి నువ్వు అంటే ఇష్టం యాక్సెప్ట్ చేస్తావు ఏమంటే నేను చెయ్యను, నాకు ఇష్టం లేదు, యాజ్ ఎ ఫ్రెండ్స్గా ఉందాము. అప్పటికి కూడా స్టోరీలు పెట్టేదాన్ని, ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి క్రికెట్లో. తర్వాత end of the day Feb 4th వచ్చేసి ప్రపోజ్ చేసిండు. మళ్ళీ ఇది అయితే సీరియస్గా చెప్తున్నా, యాక్సెప్ట్ చేస్తా చేయవా, ఇది నీ ఇష్టం, ఇదే లాస్ట్ అని చెప్పి చెప్పిండు.
ఇక 2-3 సార్లు అడిగినాం, మరి ఊకే ఎమ్మటి పడితే కూడా గలీజ్ అయిపోతుంది.
ఊరికే తిరిగినా సరే గలీజ్ అయితే మా ఫ్రెండ్ కూడా చెప్పాక సాయి అని మా అమ్మాయి కూడా అన్నది కరెక్ట్ కాదు, ఇష్టం ఉంటే ఇష్టం ఉందని చెప్పేసి, లేదు ఇష్టం ఉంటే ఇష్టం ఉందని చెప్పేసి, లేదంటే లేదని చెప్పి ఎందుకు అట్లా తిప్పించుకుంటున్నా అంటే అప్పుడు అన్న నాకు ఇష్టం ఉంది అంటే మరి చెప్పేసి ఎందుకంటే
అంటే ఇప్పుడు ఆమె సాయి చెప్పినందుకు నాకు
అంటే ఏంటి ఇక్కడ మన కన్క్లూజన్ పాయింట్ తనేటి, మనకి అక్కడ కన్క్లూజన్ ఇచ్చింది తను. అంటే తను చెప్పడం వల్ల తిను చెప్పిందా ఏంటి మనకి?
అదే అంటున్నా,
లేదు అప్పటికే నేను చెప్పాలనుకున్నా, కాకపోతే భయం వేసేది వేనన్న వాళ్ళ దగ్గర బ్యాడ్ అయిపోతానేమో, వద్దు ఈ లవ్వులు అవి ఎందుకు, మంచిగా లైఫ్ సెట్ చేసుకుందాం అని చెప్పి అనుకున్నా. తర్వాత ఇంకా నాకు కూడా ఎందుకు
సెట్ చేసుకున్నావు కదా లైఫ్.
ఏడు అడుగులు నడిచి వస్తారా, ఏడేడు జన్మాలు తోడుగుంటా.
లైక్ లైఫ్ అంటే ఈ లవ్ లైఫ్ కాదు, లైక్ యూట్యూబ్ లైఫ్ సెట్ చేసుకుందాం అనే టైంలో వీడు ఇంకా
లైఫ్ అనేది లైఫే, లవ్ లైఫ్ వేరే లైఫ్ రాదు.
ఓకే
లైఫ్ అనేది ఒక లైఫ్. లైఫ్ అని సెట్ చేసుకున్నావు లేదా?
అయితే ఇంకా చేసుకున్నా. ఫైనల్గా అయితే
నీకు బాయ్
తీసుకున్నా కదా
వెతికినైతే సెట్ చేసుకున్నా నేను.
అయిపోయిందా? ఏ
అంటే నాకు ముందే ఇష్టం కాబట్టి చెప్పలే అంతే. అంటే ఏమైనా ఏమనుకుంటారు, అబ్బాయి నుంచి రావాలనుకుంటారు అంతే, నేను అబ్బాయి నుంచి రావాలనుకుంటా. ఇన్ని రోజులు వచ్చింది, యాక్సెప్ట్ చేసిన ఫెబ్
ఫైనల్ గా చెప్పించేసుకుంది.
మరి మాకలకి వచ్చింది, మాకలకి వచ్చింది, మనం ఏమైనా రాపిచ్చా?
4th మీరంతా అంతేలే యాక్సెప్ట్ చేసిన. ఇది మా cute love story. So guys మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Indhu official.
మీకు ఈ వీడియో Indu official.
Bye bye, love you.